Hi friends, welcome back to our channel. కొత్త కన్స్ట్రక్షన్ అండి. 180 గజాల నుండి దాదాపు 220 గజాల వరకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Double bedroom, hall, kitchen. Plot తీసుకొని కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకు ఇది చాలా మంచి ఛాన్స్. ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉంది. ఆల్రెడీ 90% వరకు కంప్లీట్ అయిపోయిందండి. కొన్ని ఇల్లు 70% వరకు కంప్లీట్ అయినాయి. దీని పక్కనే దాదాపు ఒక 3-4 ఇళ్ళ దాకా ఉన్నాయండి. చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. టోటల్గా వర్క్ అంతా మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. బిల్డర్తో మాట్లాడుకుని కంప్లీట్ చేసుకోవచ్చు. మీ సెలక్షన్ కూడా ఉంది, మీ చేతుల్లోనే ఉంది. ఒకవేళ మీకు డోర్ ఏది కావాలి, ఏ మెటీరియల్ ఏది వాడాలి, ఎలాంటి బాత్రూమ్స్ ఉండాలి అనేది టోటల్గా మీరు బిల్డర్తో డిసైడ్ చేసుకొని మాట్లాడుకొని కట్టించుకోవచ్చు దగ్గరుండి. అన్ని బ్యాంక్స్లో లోన్ వస్తుందండి, including SBI, government bank, private bank, అన్ని బ్యాంక్స్లో లోన్ వస్తుంది. ఈ లోన్ విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రాపర్టీ విషయంలో 100% లీగల్ ప్రాపర్టీ. 68 lakhs నుంచి ఈ ఇల్లు అమ్ముతున్నారు. గజాలను బట్టి రేట్ మారుతూ ఉంటుంది. కన్స్ట్రక్షన్ క్వాలిటీని బట్టి మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో బిల్డర్తో మాట్లాడుకున్న దాన్ని బట్టి కూడా రేట్ వ్యారీ అవుతుంది. ముందే బిల్డర్తో మాట్లాడుకొని మనం ఏవైతే వాళ్ళు ఇస్తారో వాటిని బట్టి మనం మాట్లాడుకోవచ్చు కాస్ట్ కూడా. ఈ ఇల్లు వరంగల్ క్రాస్ రోడ్ ఏరియా దగ్గరలోనే ఉంది. ఇలాంటి ఇల్లు చాలా ఉన్నాయండి. ఇక్కడ దగ్గరలో దాదాపు ఒక 5-6 హౌసెస్ దాకా ఉన్నాయి కొత్త కన్స్ట్రక్షన్స్. ముందు 30 ఫీట్ రోడ్ కనిపిస్తుంది, సిమెంట్ రోడే అండి. కార్ పార్కింగ్ ప్లేస్ వస్తుందండి కంపల్సరీ. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా అందుతుంది. ఈ ఏరియా దగ్గరలోనే 65 lakhs బడ్జెట్లో పాతిళ్ళు కూడా ఉన్నాయి. మెయిన్ రోడ్కి సెకండ్ బిట్, థర్డ్ బిట్లో కూడా ఉన్నాయి. పాతిలైనా పర్లేదు, మెయిన్ రోడ్ దగ్గరలో ఉండే వారికి ఆ ఇల్లు మంచి ఛాన్స్. 65 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఈ ఇల్లు అన్నిటికీ బోర్ సౌకర్యం ఉంది. వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు.